మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రాముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, క్రీస్తుకు సాక్షులు ఎవరు? చాలామంది ప్రభువా నీ సాక్షిగా బ్రతకాలనుకుంటున్నానని, మనం క్రీస్తు సాక్షులుగా బ్రతకాలని చెప్తా ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పాటల్లో కూడా నీ సాక్షిగా జీవించాలి అని పాటలు పాడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు నిజముగానే నేడు క్రీస్తుకు సాక్షులుగా ఎవరు బ్రతకగలరంటే, ఎవరును క్రీస్తుకు సాక్షిగా బ్రతకలేరు. మీరు విన్నది నిజమే, ఎవరును నేడు క్రీస్తుకు సాక్షులు కారు. సాక్షి అంటే అర్థం ఏమిటి అది తెలుసుకోకుండా చాలా మంది ఈ మాటలు పలుకుతూ ఉంటారు. సాక్షి అంటే సొంత కళ్ళతో, అక్షి అంటే కళ్ళు కనుక సొంత అక్షములతో, కళ్ళతో చూసిన వాడు సాక్షి. క్రీస్తుని ఎవరైనా చూశారా ఈనాడు అంటే ఈనాడు ఎవరు చూడలేదు. ఆనాడు ప్రభు కాలంలో చాలా మంది చూశారు, కానీ వారందరికీ సాక్షులుగా దేవుడు ప్రభుయేసుక్రీస్తు పరిగణించలేదు. కేవలం 12 మందిని మాత్రమే ఏర్పాటు చేసుకుని వారికి అపోస్తులను పేరు పెట్టి వారితో మాట్లాడుతూ వారికి ఆజ్ఞాపిస్తూ, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందుడు వారితో చెప్పెను అని 12 మందిని మాత్రమే సాక్షులుగా ఆయన ఏం చేశాడు? ఎంపిక చేసుకున్నాడు. 12 మంది మాత్రమే సాక్షులు. ఎందుకంటే క్రీస్తుకు సాక్షి అవ్వాలంటే దానికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ ఏంటో మనము అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం చూడగలం. ప్రభుయేసు క్రీస్తును అప్పగించిన యూదా ఊరేసుకుని చనిపోయిన తర్వాత 12 మంది అపోస్తుల్లో వ్యక్తి చనిపోయాడు కనుక సంఖ్య కాస్త 11 అయిపోయింది. అప్పుడు 12వ కావాలి కనుక అపోస్తులుగా ఒక వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేశారు. దానికి క్వాలిఫికేషన్ ఏంటో అక్కడ క్లియర్ రాస్తున్నాడు. యేసు ప్రభువు యొర్దాను నదిలో బాప్తిసం పొందినది మొదలుకొని ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు వారితో ఆ కాలమంతా సంచరించిన వారిలో ఒక్కడు ఆయన పునరుత్థానమును గురించి సాక్షి ఉండుట ఆవశ్యకము. ప్రభువు బాప్తిసం పొందినప్పటి నుంచి అన్ని చూసిన వాడు పునరుత్థానం సాక్షి అవుతాడు. పునరుత్థానం చూస్తే మాత్రమే సాక్షులు కాదు, కానీ ప్రభు యొక్క బాప్తిసం పొందినటువంటి సందర్భం నుంచి ఆయన సంచరించిన కాలం అంతా వారితో ఉండి అనేక అద్భుతాలు చూసి ఆయన మాటలు విని ఆ వారితో పాటు అనుభవాలు పంచుకుని ఉండాలి. ప్రభువు ఆ తర్వాత ప్రభు మరణము సమాధి పునరుత్థానం చూసి ఉండాలి. అప్పుడే వారు సాక్షులు.
అటువంటి వారిని ఎన్నుకుంటున్నారు. అందులో ఇద్దరు దొరికారు అక్కడ. బర్సబ్బను యాస్తును, మత్తీయ అని ఇద్దరు నిలబెట్టారు. ఇద్దరికి అర్హతలు ఉన్నాయి కానీ అందులో ప్రభు ఎన్నుకోవాలి. కాబట్టి ప్రార్థన చేసి చీట్లు వేస్తే మత్తీయ పేరట చీటి వచ్చెను. ప్రభు ఎన్నుకోవాలి సాక్షిగా. నీ సాక్షిగా ఉంటాననుకుంటే అవ్వదు. అప్పుడు 12 మందిలో ఒకటిగా మత్తీయ వారితో లెక్కింపబడ్డాడు. ఆయన సాక్షిగా ఆయన బ్రతికాడు. ఒకవేళ ఈనాడు ఎవరైనా సాక్షిగా ఉండాలనుకుంటే యోహాను బాప్తిసం టైంలో అక్కడ ఉండి ఉండాలి. ఆయన పరిచర్య మొత్తం వారితో పాటు తిరిగి ఉండాలి. ప్రభు మరణ సమాధి పునరుత్థానము కళ్ళారా చూసి ఉండాలి. అప్పుడు మాత్రమే వాడు సాక్షి. కాబట్టి నేడు ఎవరు క్రీస్తుకు సాక్షులు కాదు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో అంటే ఆది యందు వాక్యముడు, వాక్యం దేవునిది, వాక్యం దేవుడిగా ఉండి ఆ వాక్యమే శరీరధారి లోకానికి వచ్చాడు. ఆ విషయం చెప్తున్నాడు. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, మా కన్నులారా ఏది చూసితిమో, మేది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచునో అది మీకు తెలియజేయుచున్నాము అని వారు కంప్లీట్గా ప్రభువుతో షేర్ చేసుకున్నవారు మేము, కాబట్టి మేము సాక్షులము అని చెప్తున్నారు. కాబట్టి సాక్షులు ఈనాడు ఎవరు లేరండి. నేను సాక్షిని అని ఎవడంటే వాడు అబద్ధ సాక్షి అవుతాడు తప్ప నిజమైన సాక్షి కాడని సంగతి తెలుసుకొని, క్రీస్తుకు సాక్షులుగా ఉండే అర్హత ఎవ్వరికీ లేదు నేడని సంగతి తెలుసుకొని మంచి విశ్వాసులుగా, మంచి క్రైస్తవులుగా, మంచి భక్తులుగా బ్రతుకుదాం. నిత్య జీవాన్ని పొందుదాం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించుగాక. ఆమేన్.